పరమేశ్వరుడి గురించి ఏ హైందవుడికి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. శివ అని స్మరించని ప్రాణం ఉండదు. ప్రపంచంలో ఏ మూల త్రవ్వినా శివలింగాలు దర్శనమిస్తాయి. లయకారకుడు పంచభూతాలు, భూత ప్రేతాలు తన ఆధీనంలో ఉంటాయి. చెంబు నీరు పోసి దండం పెట్టుకుంటే వెన్నంటే ఉండే భక్తలోలుడు శివుడు. శివుడిని తలవని మనసు ఉండదు. అలాంటి శివుడు ఏ స్థితిలో ఉండగా పూజిస్తే ఏ ఫలితం వస్తుందో, పరమేశ్వరుడు ఏ స్థితిలో ఉన్నాడు అనేది ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to our channel Vihi Vihari. Friends, శివుడు భక్తవత్సలుడు. భక్తుని కోరికలు తీర్చడంలో శివుడికి ప్రత్యేక స్థానం. అలాంటి శివుడు ఏ స్థితిలో ఉంటే పూజిస్తే ఏ ఫలితం వస్తుందో, అసలు ఏ స్థితిలో ఉన్నాడో తెలుసుకునే పద్ధతి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు తెలుసుకోబోయే విషయం కల్పితం కాదు. పురాతనమైన గ్రంథాల ద్వారా, కొంతమంది కాటికాపరులు, అఘోరీల ద్వారా తెలుసుకున్న విషయం మీతో పంచుకుంటున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మన పూర్వీకులు, ఋషులు, మునులు ఈశ్వరుడు ఏ స్థితిలో ఉన్నాడో తెలుసుకొని పూజించి ఆ ఫలితాన్ని పొందేవారు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విషయం చాలా నిగూఢమైనది, ఎవరు చెప్పి ఉండకపోవచ్చు. మీరు ఏ రోజు శివ పూజ కానీ అభిషేకం కానీ చేయాలని లేదా చేపించాలని నిర్ణయించుకుంటారో ఆ రోజు తిథిని 2 చే హెచ్చించాలి, అంటే మల్టిప్లై చేయాలి. వచ్చిన మొత్తాన్ని మరలా 5 చేత మల్టిప్లై చేయాలి. ఈ విధంగా హెచ్చించిన మొత్తాన్ని 7తో భాగించాలి, అంటే డివైడెడ్ బై చేయాలి. 7 చేత డివైడెడ్ బై చేయాలి. అప్పుడు వచ్చిన శేషం అంటే ఏ నెంబర్ అయితే ఉంటుందో అది 1 అయితే శివుడు కైలాసంలో ఉన్నాడు అని అర్థం. కైలాసంలో ఉన్నప్పుడు చేసిన పూజ కానీ అభిషేకం వల్ల కానీ సర్వ సౌఖ్యాలు లభించును. అలాగే శేషం 2 అయితే శివుడు పార్వతీదేవి వద్ద ఉన్నాడు అని అర్థం. పార్వతీదేవి వద్ద ఉన్న శివుడిని పూజించిన అభిషేకించిన సమస్త సుఖములు కలుగును. అలాగే శేషం 3 వస్తే శివుడు వృషభ వాహనంపై ఉన్నట్లు అర్థం. అప్పుడు పూజిస్తే లేదా అభిషేకిస్తే ఐశ్వర్య వృద్ధి లభిస్తుంది. అలాగే శేషం 4 వస్తే శివుడు సభా మండపంలో సభలో ఉన్నట్లు అర్థం. ఈ స్థితిలో ఉన్న శివుడిని పూజిస్తే అభిషేకిస్తే పుత్ర పౌత్రాభివృద్ధి కీర్తి లభించును. అలాగే శేషము 5 వస్తే శివుడు భోజన మండపంలో ఉన్నట్లు అర్థం. ఈ స్థితిలో ఉన్న శివుడిని పూజిస్తే లేదా అభిషేకిస్తే షడ్రసోపేతమైన భోజనము ప్రాప్తి కలుగును. అలాగే శేషము 6 వస్తే శివుడు క్రీడా భవనం నందు ఉన్నట్లు అర్థము. ఈ స్థితిలో ఉన్న శివుడిని పూజిస్తే సంతాపము అసౌఖ్యము కలుగును. అలాగే శేషము 0 వస్తే శ్మశానం నందు ఉన్నట్లు అర్థము. ఈ సమయంలో ఉన్న శివుడిని పూజిస్తే అభిషేకిస్తే మృత్యు సంభవించును. శివుడు ఏ స్థితిలో ఉన్నాడో మరొకసారి చూద్దాము. పాడ్యమి మొదలుకొని పౌర్ణమి లేదా అమావాస్య వరకు 15 తిథులు కలవు.
పాడ్యమి తిథి మొదటిది కావున 1ని 2 చేత హెచ్చించాలి. వచ్చిన మొత్తాన్ని మరలా 5 చేత హెచ్చించాలి. ఆ వచ్చిన మొత్తాన్ని 7 చే భాగించాలి. ఇలా ప్రతి తిథిని చూసుకొని ఆ ఫలితాన్ని పొందగలరు. కావున శివ పూజ కానీ అభిషేకం కానీ చేయువారు ఈ వివరాలను గమనించగలరు. 1, 2, 3, 4, 5 స్థానాల్లో ఉన్న శివుడిని పూజించిన అభిషేకించిన ఉత్తమ ఫలితాలు వస్తాయి. కావున శివుడు శుభస్థానంలో ఉన్నప్పుడు శివ పూజ కానీ అభిషేకం చేసి కానీ చేయించి కానీ ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలు కాగలరు. om namah shivaya. ఫ్రెండ్స్, నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.